ఇప్పుడైతే మనం మాహిష్మతి సామ్రాజ్యంలోకి అయితే అడుగు పెట్టబోతున్నాము. సో ఇదంతా బాహుబలికి సంబంధించిన పోస్టర్స్. సో ఇదంతా bahubali set అన్నమాట. సో మనమైతే బస్సు దిగి వెంటనే లోపలికి వెళ్తూ ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. నేనైతే సూపర్ ఎక్సైటెడ్ ఉన్నాను. సో ఇది వచ్చేసి bahubali set నమూనా అనమాట. సో మొత్తం మాహిష్మతి కోట ఈ నమూనాతోనే మనకు వ్యూ అయితే చూపించారు మూవీలో. సో నా వెనకాల పెద్ద గేట్ అయితే ఉంది, దర్వాజా అయితే అంటే ఏమంటారు డోర్ అయితే ఉంది. సో చూపిస్తారండి దా. సో గాయస్ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మాహిష్మతి కోట మెయిన్ డోర్ అయితే కనిపిస్తుంది కదా మనకు మూవీలో. సో అదే మెయిన్ డోర్ అనమాట. సో లోపలికి వెళ్దాం రండి, ఎలా ఉందో చూపిస్తా. ఓకే గాయస్, మొత్తానికైతే మాహిష్మతి కోటలోకి అడుగు పెట్టబోతున్నాము. సో సూపర్ ఉంది మెయిన్ గేట్ చూడండి. సో లోపలికైతే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద ఏనుగులు, సెట్టింగు, ఆహా అసలు అద్దిరిపోయింది అసలు bahubali set. నేనైతే అట్లా ఇట్లా బీరిపోయి చూస్తున్నా అసలు అయితే. సో ఎప్పటి నుంచో నేను bahubali set చూడాలని చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, బట్ సో ఇప్పుడైతే నా కల నెరవేరింది. ఇక్కడ నుండి వెళ్ళి ప్రతి ఒక్క సీన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అయితే వెళ్తాను. వెళ్దాం పదండి, మొత్తం మాహిష్మతి కోటను అయితే ఒక రౌండ్ అయితే వేసేద్దాం. సో మనకి డ్రమ్స్ ఐడియా ఉన్నాయి కదా, సో మూవీలో మనకు చూపించిన విధంగా యాస్టిస్ డ్రమ్స్ అయితే ఉన్నాయి, బట్ ఇవి నార్మల్ వుడ్తో చేసినారు. సౌండ్ వస్తుంది. చలో చెట్టుకైతే ఒక ప్రత్యేకత ఉంది. సో మామ నాకు తినిపించవా అని ప్రభాస్ అయితే కట్టప్పని అడుగుతాడు కదా, సో ఆ సీన్ ఇక్కడే అన్నమాట. సో ఇక్కడే కూర్చుంటాడు, ఇక్కడ వాటర్ ఫ్లో ఉంటది, ఇక్కడ కూర్చొని సో అడుగుతాడు అనమాట అందరి ముందు. సో ఆ సీన్ ఇక్కడే షూట్ జరిగింది. సో ఈ చెట్టుకి ఆ స్పెషాలిటీ ఉందన్నమాట. చలో అక్కడ నుండి మనం కాస్త ముందుకెళ్దాం రండి. సో ఇప్పుడు అనుష్క బందీ అయిన ప్లేస్ అయితే చూపిస్తా రండి అనమాట. ఈ స్తంభం దగ్గరే ఈ గొలుసులతోనే అనుష్కను అయితే కట్టడం జరుగుతుంది. సో ఇవి రియల్ రియల్ గా ఇవి ఆ ఏమంటారు గొలుసులే, రియల్ గొలుసులే ఇవి. చలో రండి. సో ఇందులోనే అనుష్క అంటే ఇందులోనే బంధించిన సీన్ అయితే చేశారు. సో దాన్ని తీయలేదు వాళ్ళు. ఇదే సెట్టింగ్, ఈ సెట్టింగ్ లోనే అనుష్కను బంధించి సో వీడియో అయితే వీడియో షూట్ అయితే జరిగింది. రండి చూపిస్తా. పుల్లలు ఏరుకోవడానికి పిచ్చిదని అనుకుంటున్నావు ఆ కట్టప్ప. సరదా.
డై హార్ట్ ఫ్యాన్స్ అబ్బా ఇక్కడ. ఆమెను ముట్టుకోలేకపోయినా ఆమె విగ్రహాన్నన్నా. నిజంగా అయితే అనుష్కకి డై హార్ట్ ఫ్యాన్, మస్తు ఇష్టం నాకు ఇవంటే.
ఈ వీడియో కింద అనుష్క కామెంట్ ఇస్తే
ఆ ఈ వీడియో కింద అనుష్క గారు కమెంట్ చేస్తే ఏం లేదు, ఆమె ఫోటో ఆమె ఆమె పేరు టాటా వేయించుకుంటా. Love you. So guys, ఇప్పుడైతే మనం బాహుబలి సెట్ లో అంటే బాహుబలి మూవీలో ఫస్ట్ ఎంట్రన్స్ సీన్ ఉంటుంది కదా. సో అంటే ఆమె పేరు ఏం పేరు, రమ్యకృష్ణ గారు పైన ఇట్లా కుండెత్తుకొని ఒకటి ఇట్లా వస్తారు కదా. సో వచ్చినప్పుడు వినాయకుల వారి సీను, ఫైటింగ్ సీన్ అట్లా ఉంటాయి కదా, రథంని గుంజుకొచ్చే సీన్ ఉంటది కదా. సో ఆ సీన్ ఇప్పుడు నేను ప్రజెంట్ రథంలోనే ఉన్నాను. ఇదంతా వుడ్ ఎంత క్లియర్ గా అద్భుతంగా చెక్కిరు నిజంగా. సో దీనికి వచ్చేసి టైర్స్ వేసి ఇట్లా లాగడం అయితే జరుగుతది. సో నిజంగా చాలా బాగుంది. ఇదైతే ఒరిజినల్ గా అయితే పెట్టిర్రు. చిన్న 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 ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా ఎంత బ్యూటిఫుల్ గా చెక్కిర్రు చూడు అసలు. సో ఇప్పుడు నేను రథం లోపలే ఉన్నాను, మీకు ఒకసారి క్లియర్ గా చూపిస్తా చూడండి. ఎందుకు ఫాస్ట్ గా సో చూసారా, బాహుబలి సినిమాలో వాడిన రథం అన్నమాట. సో ఆ రథం ఇదే. సో ఫస్ట్ సీన్ అయితే అద్భుతంగా ఉంటది. ఒక ఏనుగు పైన నుంచి వెళ్ళి పసుపు చల్లడం, వినాయకుల వారు కనిపించడం, సో అద్భుతమైన వ్యూ అది. దాన్ని నిజంగా రియలిస్టిక్ గా చూడడం అనేది నిజంగా మా లక్. చాలా బాగుంది.
నా
సో ఒక ఇంటర్వ్యూలో ఆ ప్రభాస్ గారు అనుష్క గారు షేర్ చేసుకున్నట్టు ఒక విషయాన్ని అయితే, వాళ్ళ షూటింగ్ లో వాళ్ళకి జరిగిన ఎక్స్పీరియన్స్. రానా గారు ఇట్లా మాహిష్మతి కోటలో ఒక చైర్ సెట్టింగ్ చేస్తే ఆ చైర్లో ఎవరైనా కూర్చుంటే ఆయన ఫుల్ జలస్ ఫీల్ అయ్యేదంట. సో అట్లా ఫన్నీ కొన్ని థింగ్స్ అయితే ఇక్కడ ఉన్న మెమరీస్ లో వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది. నిజంగా బాహుబలి సెట్ అయితే అదిరిపోయింది. సో ఇక్కడ చూడండి, మనకు మూవీలో బాహుబలి మూవీలో ఇట్లా ఒకటి దున్నపోతు ఫైటింగ్ సీన్ ఉంటది కదా, రానా గారు ఫైటింగ్స్ దున్నపోత దున్నపోతు అయితే ఫైటింగ్ చేస్తారు కదా. సో దానికి సంబంధించిన ఇది ఒకటే ఉండేనట, బట్ చూడడానికి బాగున్నాయి అని చెప్పేసి ఇంకొక రెండు మూడు అయితే ఎక్స్ట్రా అయితే ఇక్కడ తెప్పించి పెట్టారు. సో రండి దున్నపోతు మనం కూడా ఫైటింగ్ చేద్దాం. ఒక్క గుద్దు గుద్దే మహేశ్వరి సెట్ అవతల సెట్ అవతల పడతా ధరండి.
స్టార్ట్.
సో గాయస్, ఇదైతే ఈ సెట్టింగ్ వచ్చేసి ఈ సెట్ వచ్చేసి ప్రస్తావనం అంటే అంటే ఏమంటారు పట్టాభిషేకం జరిగేటప్పుడు, రానాకి పట్టాభిషేకం జరిగేటప్పుడు ఫైనల్ గా ప్రభాస్ కూడా పట్టాభిషేకం జరిగేటప్పుడు ఇదే స్టేజ్ అనమాట, ఆ పైన జరుగుతది. సో ఆ సెట్ కూడా బాగుంది చూడ్డానికి. సో గాయస్, రానా గారు ఆ ఫైటింగ్ సీన్ లో ఈ వెహికల్ వేసుకొని అందరిని ఇట్లా నరుక్కుంటూ వస్తాడు కదా, సో ఆ సీన్ అయితే దీంతోనే షూట్ చేయడం జరిగింది. లోపల ఎట్లా చూపిస్తారా? సో ఇది రానా గారి వాహనం అన్నమాట. సో ఇట్లా రండి, లోపల ఏముందో చూపిస్తా. సో కొంచెం లోపలికి రా. సో ఇక్కడ చూడండి, బుల్లెట్ బైక్ ఇది డ్రైవింగ్ అయితే పెట్టిర్రు. సో దాంతోనే మూవ్ చేశారు అనుకుంటా. I think I think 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 so bullet bike అవుతుంది లోపల. అట్లా పోయినామండి రానా గారు. సో మాహిష్మతి ఎంట్రన్స్ కి అయితే, అంటే మాహిష్మతి కోటకు పైకి వెళ్ళే స్టెప్స్ ఇక్కడే అనమాట. సో అదంతా ఇదే సెట్టింగ్. ఇక్కడికి వెళ్దాం రండి. ఇక్కడ ఫ్రంట్కి రావా?
వీడియో కూడా ఇస్తున్నా.
సో గాయస్ ఇప్పుడైతే bahubali పట్టాభిషేకం చేసిన ప్లేస్ లో అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి, అంతా మనకు రెడ్ అండ్ కొంచెం బ్లాక్ స్టోన్స్ లాగా అనిపిస్తుంది కదా, అంటే రాయి లాగా అనిపిస్తుంది కదా. రాయి పైన నిజంగా పాతకాలంలో చెక్కుతారు కదా, సో అట్లనే అనిపిస్తుంది కదా. మీరు చూడండి క్లోజ్అప్ లో, కానీ సౌండ్ వస్తుందా? సో ఇదంతా వుడ్ సంథింగ్ వుడ్ వుడ్తో చేసిన వుడ్తో చేసినట్టున్నారు. వట్టిదే సెట్, కాకపోతే మాత్రం రియలిస్టిక్ అవుతుంది. సో ఇది వచ్చేసి B B restaurant, like Baahubali restaurant అనమాట. సో అప్పుడు వేసిన ఆ సెట్టింగ్స్ మొత్తం యాజ్ అలాగే ఉంచారు. సో చూడండి, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ బాహుబలికి సంబంధించిన చాలా పోస్టర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో అవి కూడా చూడొచ్చు, బాగుంది. సో మనకు షూటింగ్ లో వాడిన ఒక కాస్ట్యూమ్ అయితే ఇక్కడ డిస్ప్లేగా అయితే పెట్టారు. బాగుంది. కవచం అంటారు దాన్ని, కవచమా. సో గాయస్ ఇక్కడ చూడండి, మనకు బంగారు విగ్రహం ప్రతిష్టప్పుడు సో పెట్టిన విగ్రహం అనమాట. హాఫ్ హాఫ్ పెట్టిర్రు, ఎందుకో మరి తెలీదు, గాలికి పడిపోతుంది. సో ఇక్కడ హాఫ్ అక్కడ హాఫ్ పెట్టారు. బట్ ఏ వుడ్తో చేశారో కానీ యాసిస్ రానా గారి ఫేస్ అయితే యాసిస్ కనిపిస్తుంది చూడండి. మనకు విగ్రహ ప్రతిష్ట అప్పుడు ఇట్లా తాళ్ళతో లాగుతారు కదా, సో యాసిస్ సీన్ ఫొటోస్ కూడా అక్కడ ఉన్నాయి. సో చూడండి, బాగుంది, బాగుంది బాబు, బాగుంది.
ప్రతి అంటే ప్రతి వీడియో దగ్గర అంటే ప్రతి ఎక్విప్మెంట్స్ దగ్గర ఇట్లయితే ఎందులో అంటే మూవీలో ఎక్కడ వాడారు అనేది ఇట్లా ఒక పోస్టర్ లాగా పెట్టారు. ఇది బాగుంది, అంటే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అంటే ఆల్మోస్ట్ బాహుబలి సినిమా చూడని వాళ్ళు ఎవరు ఉండరు, బట్ అంత తొందరగా ఈజీగా గుర్తుపడడానికి కోసం అని ఇది. ఇక్కడ చూడండి, సో అవి నిజంగా షూట్ లో వాడినవి ఎంత రియలిస్టిక్ ఉన్నాయి చూడండి. సో ఎక్విప్మెంట్స్ అన్ని లాస్ట్ మన యుద్ధ సమయంలో లాస్ట్ ఎండింగ్ లో అయితే సో అప్పుడు వాడిన ఎక్విప్మెంట్స్ అన్నమాట. బాణాలు ఇట్లా ఏమంటారు వాటి, ఇట్లా కొడితే బాణాలు వస్తాయి కదా ఆ టైప్ లో ఉంది. అంటే దగ్గర నుంచి చూద్దాం. నిజంగా ఇది చూడు ఎంత స్ట్రాంగ్ ఉందో, కొడితే గట్టిగా దిగుతుంది.
Yeah.